జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామిని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి దర్శించుకున్నారు. స్వామివారి దర్శనం కోసం ఆలయానికి విచ్చేసిన మంత్రి పార్థసారథికి ఆలయ అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం అధికారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. స్వామివారిని దర్శించుకుని విశిష్ట పూజలు చేసిన అనంతరం మంత్రికి ఆలయ కార్యనిర్వహణ అధికారి సహాయక కమిషనర్ ఆర్వి చందన జ్ఞాపికను అందజేశారు. అర్చకులు వేద ఆశీర్వచనం పలికి ప్రసాదాలు అందజేశారు.
కష్టపడే చంద్రబాబు నాయుడు గారు మరి ఇటీవల బడ్జెట్ ప్రవేశపెట్టిన విషయం మనకు తెలిసిందే. ఆ బడ్జెట్ యొక్క లక్ష్యం ఈ రాష్ట్రంలో భవిష్యత్తు లేదు అని అనుకునే యువతి యువకులకి ఒక భరోసా కల్పించడం. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాల్ని ఇక్కడ కల్పించి వారికి ఒక భవిష్యత్తునికి భరోసా కల్పించడం లక్ష్యంగా బడ్జెట్ తయారు చేయబడిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. మనందరికీ తెలుసు, చింతలపూడి మన ప్రాంతానికి ఇంక్లూడింగ్ నా నియోజకవర్గంతో సహా ప్రాణవాయువు లాంటిది. ఆ ప్రాజెక్ట్ వస్తే దాదాపు రెండు లక్షల ఎనభై వేల ఎకరాల కొత్త రెండు లక్షల కొత్త ఆయకట్టు, రెండు లక్షల ఎనభై వేల ఎకరాలకి స్టెబిలైజేషను, అనేక వందల గ్రామాలకి త్రాగునీటి అవసరాలు తీర్చే ప్రాజెక్ట్ని మరి ముఖ్యమంత్రి గారు బడ్జెట్లో దానికి నిధులు కేటాయించడం కానీ, మొన్ననే రాంబాబు గారితో మాట్లాడారు ఇరిగేషన్ మంత్రి గారు, మురళీ గారితో మాట్లాడారు, నేను ఉన్నాను. ఏ విధంగా రైతులకి ఈ ల్యాండ్ ఎక్విజిషన్లో మేలు చేయాలి, ఏ ఏంటి పరిస్థితులు ఇక్కడ అని చెప్పేసి పూర్తిగా వాక.